ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పటికే ప్రభుత్వం అయితే ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి పెన్షన్లు అయితే వారి వారి ఖాతాల్లో అయితే జమ చేస్తుంది. కొంతమంది పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటున్నారు. అది కూడా తెలంగాణలో కొంతమంది వేలిముద్రలు పడిన వారు అధికారుల సమక్షంలో కూడా తీసుకుంటున్నారు. అయితే తెలంగాణలో ప్రస్తుతానికి ఆ పూర్తి స్థాయిలో కూడా డబ్బులు అయితే చేతికి అయితే అందుతున్నాయి. అప్పటికే నిన్న మొన్న పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే ఇటీవల కాలంలో పంతొమ్మిది జిల్లాలకు సంబంధించి నిధులైతే విడుదల చేయడం జరిగింది. పంతొమ్మిది జిల్లాలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి గ్రామాల్లో అయితే పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటున్నారు, ఇక ఖాతాల్లో పడుతున్నాయి కొంత పట్టణాల్లో. సో వారి వారి గత నెల ఏ రకంగా తీసుకున్నారో అదే తీసుకుంటున్నారు. కాబట్టి ప్రస్తుతానికి తెలంగాణలో మరో కొత్త అప్డేట్ అయితే అందించడం అయితే జరిగిందనమాట. సో ఈ జిల్లాలో కూడా ప్రస్తుతానికైతే ఆ డబ్బులు అయితే అందిస్తున్నారనమాట ప్రభుత్వం అయితే. ఎందుకంటే ఇటీవల కాలంలో చాలా లేట్ అవుతుంది పెన్షన్లు. అసలు ఒకటో తారీఖు నుంచి పది తారీఖు ఇవ్వాల్సింది దాదాపు ఇరవై తారీఖు అయితే వచ్చినా కూడా ప్రభుత్వం కొన్ని జిల్లాలు ఇంకా పెండింగ్లో పడ్డాయన్నమాట. సో ఈరోజు పూర్తి స్థాయిలో కూడా కొన్ని జిల్లాలకు డబ్బులు అయితే పడుతున్నాయండి. సో మొత్తం ఓవరాల్గా కవర్ చేసి ఇప్పటి వరకు ప్రస్తుతం ఎన్ని జిల్లాలకు డబ్బులు అయితే పడుతున్నాయి ఉన్నట్లయితే ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, అదేవిధంగా హైదరాబాదు, జగిత్యాల, జనగాము, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ, గద్వాలు, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం, మస్ అంటే ఆసిఫాబాదు, ఇక అదేవిధంగా మహబూబాదు, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, ఇక వరంగల్లు, రంగారెడ్డి, నారాయణపేట, పూర్తి స్థాయిలో నాగర్ కర్నూలు, నల్గొండ జిల్లాలకైతే అందిస్తున్నారన్నమాట. సో మొత్తానికి కొన్ని జిల్లాలకు సంబంధించి ఇంకా ప్రారంభం కాలేదు. సో ప్రతి నెల కూడా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే తేదీలు అయితే ఇవ్వడం లేదు. సో ఒక రోజు విడిచి ఒక రోజు అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది జరుగుతుంది. మొత్తానికి అయితే అన్ని జిల్లాలకు సంబంధించి దసరా కానుక అక్టోబర్ పన్నెండు వరకు అయితే తీసుకోవచ్చు. ఇంకా ఆ అకౌంట్లో కనుక పడుతున్నా లేదో ఒకసారి అయితే మీకు మెసేజ్ కూడా వస్తుంటాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. దాంతోపాటు తెలంగాణలో కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే ఆ గతంలో ఇచ్చారు చెప్తామని చెప్పి చెప్పారు, కానీ ఇప్పటి వరకు అయితే మనకు దీనిపైన ఎటువంటి అప్డేట్ లేదు. కానీ ప్రభుత్వం ఆ ఆంధ్రప్రదేశ్లో అయితే మనకు అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్లు అయితే అందిస్తున్నారు కాబట్టి దీని దృష్టిలో ఉంచుకొని అక్కడ ఎలాంటి గైడ్ లైన్స్ ఎలాంటి ఫాలో అవుతున్నారో ఇక్కడ కూడా సేమ్ అదే ఫాలో అవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంది. సో మొత్తం మీద అయితే అక్టోబరు పదిహేను తారీఖు తర్వాత అయితే ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రజాపాలన రెండో తారీఖు అయితే ఉంది కాబట్టి పెన్షన్లు ఇక మిగతా ఆరు గ్యారెంటీలు అయితే అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఫ్యామిలీకి సంబంధించి హెల్త్ కార్డులు కూడా ఇవ్వనున్నారు. అన్ని పథకాలు ఒకే కార్డు కిందకి తీసుకొచ్చేందుకు ఒక కార్డుని అయితే సపరేట్ చేశారనమాట. ఇది కూడా తప్పనిసరి అయితే తీసుకోవాలి. సో మొత్తం మీద అయితే పూర్తి స్థాయిలో కూడా ఇక పెన్షన్ పెన్షన్లకు సంబంధించి ఇస్తారే అనుకున్నాం, కానీ ఈ నెల పాత పెన్షన్లు అయితే ఇస్తున్నారండి రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు. సో మీరు ఎంత తీసుకున్నారు ఏంటి ఏందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. సో ఈ రోజు రేపు ఈ జిల్లాలకైతే డబ్బులు.